Hi friends, today special గుత్తి వంకాయ కూర. అందరికి ఇష్టమైంది గుత్తి వంకాయ. రౌండ్ వంకాయలు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి, సాల్ట్ కొంచెం పసుపు వేసి. ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొబ్బరి, ఎండు కొబ్బరి కావాల్సిన పదార్థాలు. చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. కాజు చూర, వేరుశెనగపప్పులు నువ్వులు వేయించినవి దోరగా వేయించుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర. నీళ్ళల్లో ఉప్పేసి నానబెట్టుకోవాలి కొంతసేపు. దానిలో చెక్క, ఇలాచి, లవంగాయలు, తెల్ల నువ్వులు, వేరుశెనగపప్పులు దోరగా వేయించాం. అది మిక్సీ చేసుకోవాలి పౌడరు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి. ఒక బాండీ తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు వేసుకోవాలి. జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేయించాలి. పోపు పెడితే ఎంత దూరమో వస్తుంది స్మెల్. నూనెకి హీట్ అయ్యి ఉంటుంది కదా, దానిలో ఈ దినుసులు పడేసరికి స్మెల్ బాగుంటుంది. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వంకాయలు ఒక బాండీ తీసుకొని దానిలో ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయినాక ఈ వంకాయలు దానిలో వేయించుకోవాలి. కొంచెం వేగాలి దానిలో ఆయిల్లో. రకరకాలుగా చేస్తారు, నేను ఇలా చేస్తున్నా, తేలిక ప్రాసెస్. ఆయిల్లో వేగినాయి వంకాయలు, రౌండ్ వంకాయలు బాగుంటాయి. వీటిలో కలర్స్ ఉంటాయి, తెల్లవి కూడా ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం దూరగా వేయించుకుంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది. అది మిక్సీ పట్టుకున్నాం, ఇందాక అంతా వేయించి పెట్టుకున్నాం చూడండి. అది గ్రేవీ, పల్లీలు, నువ్వులు అంతా వేసి ఇది బాండీలో వేసి కొంచెం వేయించుకోవాలి, పచ్చివాసన రాకుండా ఉంటుంది. కొంచెం పసుపు, ఉప్పు, రాక్ సాల్ట్ హెల్త్కి మంచిది. కారం, తాజా కారం, ఫ్రెష్ కలర్ బాగుంది చూడండి. అది కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ ఫ్రై అయినవి తీసుకొచ్చి దానిలో వేసుకోవాలి. మగ్గినవి చూడండి వంకాయలు. చింతపండు పులుసు పోసుకోవాలి. కొంచెం పులుపు వస్తే బాగుంటుంది. ఉడుకుతుంది చూడండి కొంచెం. వేయించుకున్న వంకాయలు తీసుకొచ్చి ఈ గిన్నెలో గ్రేవీలో వేస్తే దానికి పడుతుంది బాగా. గుత్తి వంకాయ లోపలికి కూడా వెళ్తుంది అది గ్రేవీ. దీనిలో కొంతసేపు ఉడకనివ్వాలి. తుక్క తుక్క ఉడుకుతుంది చూడండి. అట్లా వస్తుంటే ఉడుకుతున్నట్లు అర్థం. గుత్తి వంకాయలు కూరగాయలన్నింటిలో కల్లా రాణి వంకాయ కూర. ఎలా వండినా టేస్ట్గా ఉంటుంది. నాకు ఎంత ఇష్టమో గుత్తి వంకాయ కూర. కానీ కొంతమందికి ఎలర్జీ, తినరు, పడదు. కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేస్తే స్వీట్ అవుతుంది. తయారైన గుత్తి వంకాయ కూర ఎమ్మీ ఎమ్మీ టేస్టీ. కొత్తిమీర డెకరేషన్కి చూడండి ఎంత బాగుందో తయారైన గుత్తి వంకాయ కూర. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. తిన్న కొద్దీ తినాలనిపించేది గుత్తి వంకాయ కూర. చపాతీలోకి బాగుంటుంది, బిర్యానీలోకి కూడా బాగుంటుంది, బగారా రైస్లోకి, అన్నంలోకి, చపాతీకి సూపర్. గుత్తి వంకాయ కూర రెడీ.